సో మరొక స్పెషల్ ఐటమ్, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక లాస్ట్ ఛాన్స్ ఐటమ్ ఇది కూడా అయిపోయింది. స్టాక్ కూడా లాస్ట్ కి వచ్చేసింది. చూడండి, ఎందుకు ఇంత స్పెషల్ అని చెప్తున్నామంటే ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్లీ అంటే శారీ అంతా కూడా చూడండి, టజెస్ చూడండి, పళ్ళుకి ఎంత స్పెషల్ గా ఉంటుందో.
Yes sir.
దీనికి స్పెషల్ ఏంటి, శారీ అంతా కూడా మెత్తగా ఉంటుంది, మొత్తం లైన్స్ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఇది ఇస్తున్నాము మనం. చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం టూ డబల్ నైన్ లో హిప్ బెల్ట్ తో బ్లౌజ్ ఫుల్ వర్క్ తో. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. Next hip belt చూడండి, హిప్ బెల్ట్ కూడా ఎంత విడ్త్ ఉంటుందో, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Hip belt also. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఛాన్స్ ప్రైస్ మనం ఇస్తున్నాం కేవలం టూ డబల్ నైన్, అంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Colour price super, colour chart కూడా చాలా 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 super గా ఉంటుందండి.
Grey colour, yellow colour and pink colour, చిలుక పచ్చ, bottle green,
కలర్ మ్యాచ్ కూడా six colour special matching తో వస్తుంది ఈ ఐటమ్. సో ఇది కూడా chance item, one time chance అండి. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ మనం ఇస్తున్నాం బెస్ట్ ప్రైస్ కేవలం టూ డబల్ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చెప్పండి మేడం, ఏం కావాలి? మీకోసం చూపిస్తున్న మరొక బ్రాసో, కొత్త బ్రాసో కదండి, ప్రిజం బ్రాసో. చాలా అంటే చాలా Beautiful గా ఉంటుంది ఐటమ్.
prism brasso. Okay sir.
So ఇలాంటి బ్యూటిఫుల్ అయిన వాటికి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నా కూడా క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది, మస్తు ఉంటుంది క్వాలిటీ కూడా. చూడండి, ఆల్ ఫ్రెష్ స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం కూడా సూపర్ సూపర్ వెరైటీ ఇవన్నీ కూడా. చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కేవలం మనం ఇస్తున్నాము ఈ ప్రిజం బ్రాసోని కేవలం టూ డబల్ నైన్ రూపీస్ లో మాత్రమే.
So మంచి కాంట్రాస్ట్ బార్డరు, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
పళ్ళు శారీ అంతా కూడా పళ్ళుకి ఇట్లా లైన్ సపరేట్ గా చేస్తాడు.
బార్డర్ మీదంతా కూడా లైన్స్.
అది అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. చూడండి, బార్డర్ ఎంత హెవీ వస్తుందో, పికాక్స్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉంటుందో.
బ్లౌజ్ రియల్లీ చాలా స్పెషల్.
మొత్తం కంటిన్యూగా ఈ ఐటమ్ వచ్చేసి సిల్వర్ బ్రాసోతో వస్తుందండి. చూడండి, బార్డర్ కూడా కంప్లీట్ గా ఆ పికాక్ డిజైన్ అంతా కూడా సిల్వర్ తో నిండిపోయి ఉంటుంది. సిక్స్టీన్ ఇంచెస్ పెద్ద బార్డర్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. ఈ ఛాన్స్ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్ ఇస్తున్నా కేవలం టూ డబల్ నైన్ కే ఈ ప్రిజం స్పెషల్ బ్రాసో మీకోసం ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఎయిట్ కలర్స్ కూడా మస్తు ఉంటాయి. ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా ఆగదండి. అన్ని కూడా మెయిన్ కలర్సే, మెయిన్ కలర్ డిజైన్సే, మెయిన్ కలర్ చార్ట్సే. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా మీకోసం ఈ మండే స్పెషల్ వీడియో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. నెక్స్ట్ మీకోసం చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్ వచ్చేసి మీకోసం చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, బార్డర్ వచ్చేసి షిబోరి వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. పళ్ళు స్పెషల్, బార్డర్ స్పెషల్, బ్లౌజ్ కూడా స్పెషలే. పళ్ళు Sari అంతా కూడా హెవీ, మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి.
Yes sir.
శారీ Design అంతా కూడా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
Yes sir.
బిగ్ ఫ్లవర్ బంచెస్ అంటారు దీన్ని. ఈ బిగ్ ఫ్లవర్ బంచెస్ శారీ అంతా కూడా కంటిన్యూషన్ గా మీకు. ఓ పళ్ళు ఇది పళ్ళు చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. యాక్చువల్ గా ఇట్లా ఇందాక మనం చూపించింది బార్డర్ the blouse.
Yes sir. Sorry.
యాక్చువల్ గా మనం చూపించింది బార్డర్ the blouse.
So ఇప్పుడైతే వాచ్ చేయండి, ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి సారీ పార్ట్ అన్నమాట, గమనించండి.
ఈ స్పెషల్ బంచెస్, ఈ స్పెషల్ బంచెస్ లో ఈ స్పెషల్ ఐటమ్ మనకి క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి. క్యాట్లాగ్ combo కూడా ఎలా వస్తుందో ఏంటో చూపిస్తాను.
Pink and green border.
దీని బాక్స్ ఎక్కడ ఉందో చూడమ్మ ఒకసారి. ఈ బాక్స్ ఆ బాక్స్ తీసుకొచ్చేసి ఈ దీంట్లో వచ్చేసరికి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. సరే, శారీ అంతా కూడా ఎంత హెవీ ఉందో కంప్లీట్ గా బార్డర్ క్యాట్లాగ్ స్టైల్. ఈ క్యాట్లాగ్ స్టైల్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే ఇట్లా వస్తుందండి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన ఐటమ్ అంతా కూడా చక్కగా ఇట్లా క్యాట్లాగ్ లో బాక్సెస్ లో ఇట్లా వస్తుంది. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ మీరు చూసారు కదా, సేమ్ మ్యాచింగ్ సేమ్ ఐటమ్ చూడండి. ఈ Colour ఈ కలర్ కేవలం two eighty nine, oh just two eighty nine, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి ఇంత కాస్ట్లీ ఐటమ్ కూడా ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir. Two eighty nine.
మన రీసెల్లర్స్ కి మంచి లాభం తెచ్చే ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి మీకోసం చూపిస్తున్న ఒక స్పెషల్ ఐటమ్, పట్టు ఐటమ్ అండి. అది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు కనుక కడితే, అంటే మీరు చెబితే తప్పితే ఈ ప్రైస్ కొన్నామని ఇంపాసిబుల్. చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండదు. ఒరిజినల్ పట్టిది. ఫస్ట్ పళ్ళు మొత్తం చూపిస్తా.
సో ఇదంతా బ్లౌజు.
ఇది బ్లౌజ్. మీరు చెబితే తప్పితే ఈ ప్రైస్ కొన్నామని వాళ్ళైతే ఇంపాసిబుల్ అనమాట. వాళ్ళు అడిగితే ప్రైస్ కూడా చెప్పలేరు, అంత హెవీ ఉంటుంది, అంత Original look ఉంటుంది.
Yes sir. పళ్ళు. Yes sir.
చూడండి శారీ మొత్తం కూడా కంటిన్యూ లాస్ట్ దాకా ఫుల్ డిజైన్ ఉంటుంది. పట్టు డిజైన్ లో కంప్లైంట్, ముందు డిజైన్ రాలేదన్నా సరిపోవట్లేదన్నా చీరలు అంటారు. ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నా, ఫస్ట్ సూపర్ డిజైన్ ఇస్తున్నా, లైట్ వెయిట్ ఇస్తున్నా, శారీ ఎండింగ్ దాకా డిజైన్ ఉంటుంది.
Yes sir.
దీంట్లో వచ్చేసరికి కలర్ చార్ట్ ఏమీ రాదమ్మా, ఒకటే ఒక బాక్స్ తీసుకో. దీంట్లో కలర్ చార్ట్ ఏమీ రాదు. స్పెషల్ కలర్ స్పెషల్ డిజైన్ ఇది ఒకటే వస్తుంది. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఈ ఐటమ్ కూడా చక్కగా ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి.
Only single colour,
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి ఇస్తున్నా చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం టెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా స్పెషల్ కలర్ ఐటమ్, సేమ్ ఒకటే కలర్ అండి, స్పెషల్ colour.
same colour మీకు ఎన్ని పీసెస్ అయినా
ఓ ఈసారి డిజైన్ కూడా మార్చుకుంటున్నారు.
థౌజండ్ ఫిఫ్టీ.
డిజైన్ మార్చారు.
టూ డిజైన్స్ అండి. ఇంతకుముందు అయితే ఈ ఫ్లవర్ మ్యాచింగ్ ఒకటే ఇచ్చాడు. ఇప్పుడు కొత్తగా అయితే ఇది ఏదో కొంచెం ఫ్లవర్ చామంతి ఫ్లవర్ టైప్ లో ఇచ్చాడు.
కానీ కలర్ కాంబినేషన్ ఒకటే.
సో టూ డిజైన్స్ దొరికినట్టే ఈసారి స్పెషల్. ఇంకా ఇంతకుముందు అయితే ఒకటే డిజైన్ అమ్మారు, ఆ డిజైన్ నాకు ఐడియా ఉంది.
Yes sir.
ఇప్పుడైతే స్పెషల్ గా ఈ డిజైన్ కూడా వచ్చింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
Received on PhonePe.
Sure sir.
వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్. ఇది కొంచెం వెరైటీగా ఉంది. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ పట్టు చీరల్లో కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. Two designs two Designs కూడా సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, పెద్ద శారీ వస్తుంది, మంచి ఐటమ్ అండి.
Yes sir.
ఈ ఐటమ్ మటుకి ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దండి. జస్ట్ టెన్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నా చాలా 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 స్పెషల్ ఐటమ్, సాంప్రదాయ పట్టు ఐటమ్ పేరు.
సాంప్రదాయ పట్టు.
లేటెస్ట్ లాంచ్ అండి, కొత్త ఐటమ్ సాంప్రదాయ పట్టు, కేవలం టెన్ ఫిఫ్టీ రూపీస్. సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు. ఈసారి స్పెషల్గా టూ డిజైన్స్ వచ్చినాయి. సో చూసారు కదా, నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మీకు సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఒరిజినల్ జార్జెట్ లో వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటి అంటే బెల్ట్ స్పెషల్ అండి. ఆ బెల్ట్ స్పెషల్ ఎలా ఉండబోతుందో కూడా చూపిస్తాను మీకు. ఐటమ్ వచ్చేసరికి చాలా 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 డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ స్పెషల్ ఐటమ్ చూడండి, శారీ అంతా కూడా కంటిన్యూగా zari lines, fur plus frills కి ఇట్లా ఎక్స్ట్రా ఫ్రిల్స్.
Yes sir. Tassels.
దీనికి స్పెషల్ ఏంటి అంటే First blouse చూడండి ఎంత బాగుంటుందో బ్లౌజ్.
Yes sir.
దీనికి చాలా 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 స్పెషల్ బ్లౌజ్ ఇస్తాను.
కంప్లీట్ డార్క్ కలర్లో బ్లౌజ్ అండి, ఫుల్ ఆల్ ఓవర్.
అసలు ఫుల్ చూడండి, హ్యాండ్స్ కి బ్లౌజ్ అనేసరికి మీరు ఇక్కడ దాకా రావటం కాదండి, జస్ట్ హ్యాండ్స్ ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదు, సీను ఇక్కడ వరకు ఇక్కడ వరకు కాదు, ఇది ఫుల్ ఇక్కడ దాకా వస్తుంది వర్క్. అంటే బార్డర్ అంతా హెవీ వస్తుంది, ఇక్కడ దాకా మీరు కుట్టించుకోవచ్చు, అంత స్పెషల్ ఉంటుంది. దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉంది, ఆ స్పెషల్ కూడా చూపిస్తున్నాను.
సో మరొక స్పెషల్ కూడా
ఇదైతే సూపర్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. కేవలం మన సూరత్ బాంబే నుంచి రీసెలర్స్ కి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం five double nine.
five double nine.
ఇది ఎలా వస్తుందంటే ఒక ప్రత్యేకమైన ప్యాకింగ్ లో వస్తుంది. Box తీసుకురమ్మా, plastic box.
Yes sir.
Wow, open అయిపోయింది.
Yes sir.
First ఇచ్చేయండి
Hip belt design వచ్చింది బాగా.
హిప్ బెల్ట్ అంటే చాలా స్పెషల్గా, అంటే చాలా హెవీగా ఉంది, Looking కూడా సూపర్గా ఉంది.
Yes sir.
ఈ హిప్ బెల్ట్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు, రెగ్యులర్ వాటి కన్నా కొంచెం స్పెషల్గా ఇచ్చాడు. అయితే ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్తో అవైలబుల్గా ఉంటుందండి.
So six colours. Yes sir.
Six colour special matching తో వస్తుంది. అంతేకాకుండా ఈ స్పెషల్ ఐటమ్ ని, ఈ స్పెషల్ శారీని వాడు స్పెషల్ గా ఈ బాక్స్ లో ప్యాక్ చేశాడు.
Box packing also.
చాలా సూపర్ గా ఉంటుందండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం five double nine. దీంట్లో అయితే Colour matching చూసేద్దాం.
Five double nine.
మస్తు అంటే మస్తు ఉంటుంది కలర్ మ్యాచింగ్ చూడండి.
Pink, green, dark మనకి Lux shade, violet.
Second colour, third colour, wow, fourth colour, fifth colour, sixth colour.
Yes sir.
చూసారా, బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది, మెటీరియల్ కూడా హెవీ, చాలా మంచి ఐటమ్ అండి. ఇది కూడా రీసెలర్స్ కి మంచి ప్రాఫిట్ తెచ్చి పెడుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇది ఒక ఛాన్స్ ఐటమ్. ఎప్పుడు చూస్తున్నా మీకు సూపర్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. చూపిస్తున్న లేటెస్ట్ లాంచ్ సరి కొత్తగా ఉంటుంది ఐటమ్ మటుకు సూపర్ గా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్. సో మస్త్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. Bamboo madam, bamboo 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 georgette.
Okay sir. Bamboo. Okay sir.
ఐటమ్ పేరు
బ్యాంబో జార్జెట్ అండి, మనకి న్యూ మెటీరియల్ అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూడండి ఎంత స్పెషల్గా ఉందో మెటీరియల్ కూడా, వెరీ నైస్.
స్పెషల్గా ఉంటుంది. బార్డర్ లేస్ మొత్తం కొంచెం ఫ్యాన్సీ లుక్ వస్తుంది.
కొంచెం సెలబ్రిటీస్ ఫ్యాన్సీగా కట్టుకునే లుక్ అనమాట.
ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో మొత్తం హల్చల్ చేస్తూ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ మొత్తం ఫుల్లీ వర్క్ వస్తుందండి. కంప్లీట్ గా శారీ మొత్తం కూడా ఫుల్లీ వర్క్ వస్తుంది. ఈ Bamboo georgette వచ్చేసరికి దీన్ని మరింత అందంగా వాడు ఎట్లా రెడీ చేశాడంటే బ్లౌజ్ ఇచ్చాడండి, అదిరిపోతుంది.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, బ్యాంబో జార్జెట్ కి సరికొత్త special item.
Yes sir.
Special blouse చూడండి ఎంత హెవీ ఇచ్చాడు.
అసలు ఆల్ ఓవర్ మనకి వచ్చరికి చా
సూపర్ ఐటమ్. ఇది కూడా మళ్ళీ మళ్ళీ
Thread work.
లక్నో thread work, చాకో sequence and మనకి లక్నో థ్రెడ్ వర్క్ వచ్చింది, చాకో సీక్వెన్స్ వచ్చింది.
చెప్తున్నాను, మంచి item, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ bamboo georgette వచ్చేసరికి
అలానే మనకి సారీ మీద కూడా ఎస్ సార్ అన్ని కూడా pastel pastel charts, violet grey sky, అలానే మనకి వచ్చేసరికి పిస్తా షేడు, అలానే మనకి వచ్చేసరికి peach colour and open pick చేసిందేమో yellow అండి.
కలర్స్ మ్యాచింగ్ అద్భుతంగా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి colours matching అద్భుతంగా ఉంటుంది.
ఓవరాల్గా మనకి six colour chart.
Total గా స్పెషల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ తో వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది. ఈ bamboo georgette special item, latest launch, madam గారు అన్నట్టుగా సెలబ్రిటీస్ కట్టే ఐటమ్.
Yes sir.
So కానీ ప్రైస్ అయితే ఇస్తున్నాను, ఎవరైనా ఇంటికి తీసుకెళ్ళి ఊరకనే ఈజీగా అమ్మేసే ప్రైస్ ఇస్తున్నాను, కేవలం four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Four double nine.
బాక్స్ కాంబోలో వస్తుందండి ఇది కూడా. సో ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది ఒక మరొక స్పెషల్ ఐటమ్ అండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. సో ఇన్ని స్పెషల్ ఐటమ్స్ లో జిమ్మిచ్చు కూడా స్పెషల్ ఐటమ్ ఒకటి ఉండాలి కదా. సో జిమ్మిచ్చు ట్రెండీ నడుస్తుంది కదా, జిమ్మిచ్చు ట్రెండీ కూడా మీకు ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Yes sir. చాలా.
నెక్స్ట్ వీడియో కాటన్ ఇస్తానండి కంప్లీట్ గా. నెక్స్ట్ కూడా పట్టు ఐటమ్ ఇస్తా, సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు జిమ్మిచ్చులో ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఈ స్పెషల్ ఐటమ్ ఉండబోతుంది చాలా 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 స్పెషల్ గా. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పటి వరకు జిమ్మిచ్చులో మీరేం చూసుంటారు?
Yes sir.
ప్లేన్ చూసుంటారు, లేదంటే సిరో స్టోన్ చూసుంటారు, చిన్న బార్డర్ వర్క్ చూసుంటారు.
Swarovski stone చూసాము. Yes sir.
కానీ ఫస్ట్ టైం నేను చూపిస్తున్నాను జిమ్మిచ్చులో special readymade blouse work అండి.
Readymade blouse.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా రెడీమేడ్ బ్లౌజ్ వర్క్.
Yes sir. Yes sir.
ఈ ఐటమ్ కూడా అంటే ఈ మళ్ళీ ఇట్లా చూపించేసాడు అన్న వర్క్ ఎక్కడ దాకా వస్తుంది డౌటే వద్దు, ఓపెన్ గా అడగండి మీకు ఏం కావాలో. మన సూరత్ బాంబే నుంచి మీకేం కావాలో మీ సొంత షాప్ లో ఫీల్ అవ్వండి. చక్కగా అన్న పలానా ఐటమ్ చేయండి, పలానా మోడల్స్ కావాలని చక్కగా కామెంట్లో పెట్టేయండి. మీకు ఏ ఐటమ్ వాంటుంటే ఆ ఐటమే వీడియో చేస్తాను.
Yes sir.
So చూడండి
So open pick జిమ్మిచూలో కొత్త design, readymade blouse design.
చాలా బాగుంటుంది. పేరు ఎవరు కనిపెట్టాడు కానీ భలేగుందండి ఈ పేరు మటుకి, జిమ్మిచూ అంట.
Yes sir. షార్ట్ పీరియడ్లో కరెక్ట్ అయిపోయింది అందరికీ.
చాలా చాలా స్పెషల్ గా వర్క్ కూడా కంటిన్యూ లాస్ట్ దాకా ఉంటుందండి ఈ ఐటమ్ లో స్పెషల్ వర్క్.
ఎస్ సార్. ఎస్ సార్. ఈ లక్నో థ్రెడ్ వర్క్ మీద స్టోన్ వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
శారీ మొత్తం కూడా కంటిన్యూ లాస్ట్ దాకా వర్క్ వస్తుంది.
Yes sir.
ఈ జిమ్మిచూ స్పెషల్ శారీలో నేను ఇస్తున్నాను రెడీమేడ్ స్పెషల్ బ్లౌజ్.
Yes sir.
చూడండి రెడీమేడ్ స్పెషల్ బ్లౌజ్, ఇంత హెవీ వర్క్, ఇంత స్పెషల్ వర్క్. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయే కలర్ మ్యాచింగ్ ఇచ్చాడండి వాడు.
Blouse మీద కూడా stone వచ్చింది.
Four colour special matching.
Yes sir.
ఈ ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ లో మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం టెన్ ఫార్టీ రూపీస్ మాత్రమే, పది వందల నలభై రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ అండి. సో ఈ స్పెషల్ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు, మీ కలెక్షన్ లో కలుపుకోండి, మంచి మంచి లాభాలు పొందండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మరొక మంచి మంచి చూసారు కదా, ఇలాంటి special items, special videos, special models కావాలంటే మీరేం చేయాలా చెప్పాను కదా, గుర్తుంది కదా, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి special videos, special ideas, special discounts మీకోసం కంటిన్యూగా అందిస్తూనే ఉంటా. సో మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం.
జరి జరి జరి.
మీకు ఏం కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. డ్రెస్ మెటీరియల్స్ కావాలా, నెక్స్ట్ శారీస్ కావాలా, శారీస్ లో పట్టు శారీస్ కావాలా, ఏం వీడియోస్ కావాలి అనేది కూడా మీరు మెసేజ్ రూపంలో కంటిన్యూగా మాకు మెసేజ్ చేస్తూనే ఉండండి. ఎందుకంటే మన సొంత ఛానల్ వచ్చేసింది, మన సొంత వీడియోస్ మీకోసం అందిస్తూనే ఉంటాయి. మనల్ని ఎవ్వడు ఆపలేడు, ఎందుకంటే మన ఛానల్ ఇది, మీకోసం పెట్టిన ఛానల్ మన సూరత్ బాంబే ఛానల్. మన సూరత్ బాంబే ఛానల్, మన షాప్ పేరు రెండు ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చేయండి, దూరంగా రాని వాళ్ళైతే కంటిన్యూగా ఆర్డర్స్ పెట్టుకుంటే ఉండండి. మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన Surat Bombay discount store, Guntur.
Thank you అన్న.
డబల్ ఎక్స్ఎల్ టాప్ ఏం స్పెషల్ ఉండబోతుంది, ఏం ఉండబోతుంది? ఫస్ట్ అయితే పక్కా double X L, full wash and wear, heavy rayon వస్తుంది. సమ్మర్ కి రేయాన్ కూడా చాలా బాగుంటుందండి, కంఫర్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఎట్లా వాష్ చేసుకున్న క్లాత్ పాడవదు. ఫస్ట్ అయితే చూడండి, డబుల్ ఎక్స్ఎల్ లో border work, neck work plus hands work చూడండి ఎంత హెవీ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. పింక్, మెరూన్, ఎల్లో టాప్ కూడా ఇట్లా వస్తుంది చక్కగా. కానీ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి, కేవలం నూట ముప్పై తొమ్మిది రూపాయలే. డబల్ ఎక్స్ఎల్ లో లాంగ్ ఫ్రాక్ లో వర్క్ టాప్ నేను మీకు ఇస్తున్న మన సూరత్ బొంబాయి నుంచి కేవలం నూట ముప్పై తొమ్మిది రూపాయలకి మాత్రమే.
కేవలం one thirty nine.
So దీంట్లో ఫస్ట్ డిజైన్ చూసారు కదా, Second design కూడా చూపిస్తాను.
Yes sir.
సెకండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో చందేరి Work కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir. Pure కాటన్లో చందేరి అండ్ మనకి వచ్చరికి చాలా లో కాస్ట్లో ఈరోజు లాభాలు ఎక్కువ వచ్చేటట్టుగా కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
చందేరి చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మొత్తం టాప్ అంతా కూడా బుటీ స్టైల్ వస్తుంది. ప్యూర్ కాటన్ లో స్పెషల్ ఉంటుంది.
ఈ బుట్టి కూడా థ్రెడ్ వర్క్ అండి, మొత్తం బుట్టి back side.
ఈ item కూడా మిస్ అవ్వద్దు, ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్ Matching కూడా.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి One thirty nine లోనే ఇప్పుడు మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా డబుల్ ఎక్స్ఎల్ ఫుల్ వర్క్, కానీ ప్రైస్ మాత్రం నూట ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Cement colour, pink. Okay sir.
Set wise గా తీసుకోవాలండి, మినిమం టూ థౌజండ్ కి అలా తీసుకోవాలా.
Okay.
అంటే ఒక సెట్ అయినా పంపిస్తామని చెప్తుంటే ఇది ఒకటే సెట్ ఆర్డర్ పెడితే పంపించడానికి కొరియర్ కవర్ కూడా సరిపోవట్లేదు, కవర్ కూడా నిన్నట్లా. సో మినిమం టూ థౌజండ్ కి అలా ఆర్డర్ పెట్టుకోండి. మీకు నాలుగైదు డిజైన్స్ కలిస్తే మీరు చూపించుకుంటానికి అమ్ముకోవడానికి బాగుంటుంది.
అది కూడా కంప్లీట్ లో కాస్ట్లో షేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పాసిబుల్ ఉంటుంది.
చూడండి డబుల్ ఎక్స్ఎల్ లో కూడా ఫుల్ వర్క్, బార్డర్ వర్క్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. పక్క డబుల్ ఎక్స్ఎల్ అండి. చూడండి black, pink, red, Rama green, four colour matching అండి.
Yes sir. Emerald green. Yes sir.
Next వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను.
అది ఎక్కువ.
ఇది కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది ఐటమ్ కూడా.
ఓకే.
ఇది కూడా సేమ్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ లో ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
సో మనకి హెవీ లెనిన్ మెటీరియల్ అంతా లక్నో Lucknow thread work అండి ఇదంతా కూడా చూడండి, గమనించండి.
ఇది కూడా అంత ఇది హెవీ లెనిన్ వస్తుందండి, pure cotton. Maroon, green, black ఉంది madam, brown, orange, five colour special matching అండి.
Yes sir. Bottle green.
కేవలం వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
నెక్స్ట్ వన్ థర్టీ నైన్ లో మరొక ఆనిముత్యం ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
వన్ థర్టీ నైన్లోనే చూడండి టాప్ మొత్తం హెవీ బుటీ వరకు బార్డర్ చూడండి ఎంత హెవీ వస్తుంది.
ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అండి గమనిస్తే మీరు. అండ్ బోర్డర్ కూడా బోర్డర్ లాగా వర్క్ చేశారు, గ్రీన్ కలర్ అండ్ మనకి dark elephant grey colour, orange colour and mustard మెంతి colour.
Green, navy blue, same five colour matching, special matching.
and
ఇవన్నీ కూడా కేవలం కూడా కేవలం వన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలము
సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే, ఎక్కువ మోడల్స్ కావాలంటే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేయలేకపోతే సింపుల్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా సింపుల్ గా చేసుకోండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి అప్డేట్స్ మీకు అందిస్తూనే ఉంటాను. సో మరొక స్పెషల్ ఐటమ్ లో వచ్చేద్దాం. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ లో ఒక స్పెషల్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. ఈ స్పెషల్ డిజైన్ వచ్చేసరికి side cuts, pure cotton, కేవలం వన్ వన్ నైన్.
yes sir,
చూడండి ఎంత super గా ఉందో, చాలా హెవీ వస్తుంది.
one one nine double X L. Oh Rama green sir, material చాలా ఎస్ సార్ హై ఉంది.
అసలు మెటీరియల్ కూడా చాలా హై ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి, ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్.
నేరేడు colour, green colour and tomato red.
ఇట్లాంటి వాటిలో ఇంకా మస్తు మస్తు డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. అన్ని కూడా నెక్స్ట్ ఇంకొక వీడియోలో మంచి వీడియోలో అందిస్తాను. ఇప్పుడైతే మీరు చక్కగా ఇంకా మన దగ్గర లెగిన్స్ కానీ, డైలీ వేర్ టాప్స్ కానీ, ఇంకా పార్టీ వేర్ కానీ ఇవన్నీ చూడాలంటే మాత్రం చక్కగా షాప్ విజిట్ చేయండి. లేదు షాప్ విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో చక్కగా ఆన్లైన్ నెంబర్ ఉంటుంది, ఏది కావాలంటే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
Okay sir.
Next మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ డిజైన్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store, Guntur. Next double X లోనే వన్ వన్ నైన్ లో మరొక హెవీ డిజైన్ అండి. చూడండి గోల్డ్ ఫాయిల్ వస్తుంది, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Sir ఈసారి నిజంగానే మిస్ అయిన వాళ్ళకి లాభాలు మిస్ అయినట్టే సార్, చాలా బాగున్నాయి.
Green, blue, maroon, pink, tomato pink, four colour కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, pink, tomato pink అసలు నిజంగా అండి చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా heavy.
ఇప్పుడైతే మీరు చక్కగా హాఫ్ హ్యాండ్ చూసారు, double XL లో సైడ్ కట్ వర్క్ చూసారు.
Yes sir,
ఇప్పుడైతే స్పెషల్ గా అంబ్రెల్లాస్
డబల్ ఎక్స్ఎల్లో umbrellas.
చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ క్లాత్ కూడా చాలా సూపర్ క్లాత్ ఉంటుందండి.
Yes sir, full washable.
rough అంటే వాష్ చేసుకున్నా కూడా one percent కూడా తేడా రాదు.
Yes sir, light orange, white and pista shade and black.
ఇది వచ్చేసి చూడండి కలర్ మ్యాచింగ్ కూడా కొత్త colour matching. Price మాత్రం కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, విత్ లైనింగ్ తో వస్తుందండి.
ఓయ్ ఎంత లో ప్రైస్ అండి, చాలా లో ప్రైస్లో మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాం ఈరోజు అయితే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే వన్ ఫార్టీ నైన్ లో అదే double XL లో ఇంకొక స్పెషల్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Yes sir, sure sir.
All latest item మొత్తం విత్ లైనింగ్ తో వస్తుందండి. ఇది చక్కగా ఎక్సెల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఎక్సెల్ కి డబల్ ఎక్సెల్ కి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది item వచ్చేసరికి.
So X L and double X L ఎవరికైనా సరిపోతుందండి. మంచి జిగ్జాగ్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చరికి ఒక లైన్కి ఫ్లోరల్, ఆరెంజ్ అండ్ మనకి yellow, baby pink, one forty nine.
కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా ఉంటుందండి. కేవలం one forty nine. One forty nine లో ఇంకొక Special కూడా ఉంది, black and white special అండి ఇది.
Very nice. Okay sir, black and white special.
only Black white మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
అసలు ఇవి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు. వెరీ నైస్ అండి.
ఓకే, ఇది చూస్తే చిన్నది లాగుంది ఏంటా అనుకుంటున్నాను, స్ట్రెచ్ ఉంది, స్ట్రెచ్ అవుతుంది కాబట్టి డబల్ ఎక్స్ఎల్ కూడా హ్యాపీగా బుక్ చేసుకో.
స్ట్రెచ్ అవుతుంది.
ఓకే, హ్యాపీ పర్ఫెక్ట్ బుక్ చేసుకోవచ్చు డబల్ ఎక్స్ఎల్ కూడా. ఓపెన్ చేస్తుంటే నాకే డౌట్ వస్తుంది చిన్నదానిలాగా. ఇప్పుడైతే ఫుల్ స్ట్రెచ్ ఉంది కాబట్టి ఇక నో డౌట్, హ్యాపీగా బుక్ చేసుకోండి.
Yes sir.
దీంట్లో వైట్ ఉంది కదా, వైట్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓన్లీ black white special.
సో ఇలాంటి sets White and black special
కేవలం one forty nine double X L size with lining తో కేవలం one forty nine.
one forty nine rupees మాత్రమే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ Video miss అయితే చెప్పాం కదా, ఖచ్చితంగా మంచి లాభాలు వచ్చే ఐటమ్ మిస్ అవుతారు.
Yes sir.
నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ లోనే అంబ్రెల్లాలోనే మరొక స్పెషల్ ఐటమ్. ఇది కూడా అంతే, డబుల్ ఎక్స్ఎల్ లోనే అంబ్రెల్లానే మరొక special item.
Yes sir.
Four colour matching కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Grey.
గ్రీన్, పింక్ చూసారుగా, గ్రే స్పెషల్ ఉంటుంది.
Yes sir. Lux green and మనకి baby pink, violet and grey colour.
Next వచ్చేసి ఇది కూడా అంతే.
Yes sir.
ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి. లాంగ్ ఫ్రాక్ వస్తాయి, అంబ్రెల్లా వస్తాయి, three By four hands వస్తాయి.
Okay sir.
కానీ ప్రైస్ మాత్రం కేవలం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇది ఒక special design, one forty five rupees మాత్రమే.
One forty five sir. Okay sir.
ఇవన్నీ కూడా పక్కా డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ వస్తాయండి. చక్కగా మ్యాచింగ్ కూడా ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తాయి మీకు.
Okay, baby pink, orange and మనకి స్కై షేడ్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ అండి. Double X L size, umbrella pattern, three by fourth hands, back side ropes, one forty five wholesale price. Low cost కి ఈరోజు మంచి వీడియో షేర్ చేస్తున్నాం, గమనించండి.
చక్కగా ఏదైనా సెట్ వైజ్ బుక్ చేసుకోండి, మళ్ళీ సింగిల్స్ అలా దయచేసి అడగద్దు. చక్కగా సెట్ వైజ్ బుక్ చేసుకోండి. చూడండి,
మంచి ఆరెంజ్ షేడ్ అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ లైన్స్ కానీ ఫ్లోరల్స్ కానీ బ్యూటిఫుల్ గా ఉంది.
ఈ కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
చీకు ఇవి మాత్రం ఇంగ్లీష్ షేడెడ్స్ వచ్చినాయి సార్ బాగా.
నెక్స్ట్ వన్ ఫార్టీ ఫైవ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓ
ఇంకా మీరు ఇంకా వెరైటీస్ ఎక్కువ ఎక్కువ చూసుకోవాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేస్తే షాప్ లో ఇంకా చాలా మనం చూపించాల్సిన మోడల్స్ చాలా ఉంటాయి. చూడండి, ఇది కూడా one forty five double X L model,
all over కొంచెం హెవీగా ఉంది design, batik style, red and mushroom special, violet yellow, pink red.
mushroom special, చాలా బాగుంటుంది డిజైన్ ఇది కూడా. Next వచ్చేసి లాస్ట్ డిజైన్.
Yes sir.
ఇంకా వీటిలో మస్తు మోడల్స్ ఉన్నాయండి. ఇవే కాదు, డబుల్ ఎక్స్ లో long frocks, party wear frocks, ఇంకా అంబ్రెల్లా ఫ్రాక్స్, ఇంకా చాలా చాలా నైరా కట్టు, అంబ్రెల్లా కట్స్ చాలా ఉంటాయి మోడల్స్.
Yes sir.
చూడండి, ఇది కూడా వన్ ఫార్టీ ఫైవ్ లోనే డబుల్ ఎక్స్ఎల్ ఒక స్పెషల్ ఐటమ్.
Yes sir. మంచి స్కై షేడు, చిన్న చెరీస్ డిజైన్ అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ వచ్చేసరికి.
ఆరెంజ్, ఎల్లో అండ్ మనకి బేబీ పింక్.
ఇట్లా వస్తుంది మేడం. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో అంబ్రెల్లాలో three by four hands. So ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మరొక అప్డేట్ చూపిస్తాను.
ఓకే.